Welcome to SIRI's Classroom. Dasara పండుగ భారతదేశంలో ప్రతి పండుగకి ఒక ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంటుంది. ఆ పండుగలలో దసరా ఒక ప్రధాన పండుగ. దీనిని విజయదశమి అని కూడా అంటారు. దసరా పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వేజ శుద్ధ దశమి రోజున జరుపుకుంటారు. ఈ పండుగను శక్తి ఆరాధనకు ప్రీతిగా భావిస్తారు. శరన్నవరాత్రులు 9 రోజుల పాటు జరుపుకుంటారు. ఆ రోజుల్లో దుర్గాదేవిని వివిధ అవతారాల్లో పూజిస్తారు. చివరి రోజున దశమి రోజున దసరా పండుగను ఘనంగా నిర్వహిస్తారు. హిందూ పురాణాల ప్రకారం మహిషాసురుడనే రాక్షసుడిని దుర్గాదేవి తొలగించిన రోజు దసరాగా చెప్పబడుతుంది. మరో కథ ప్రకారం రాముడు రావణాసురుని సంహరించి సీతమ్మను రక్షించిన రోజే విజయదశమి. అందుకే ఈ రోజును సత్యం, ధర్మం, శక్తి, విజయం సాధించే రోజుగా గుర్తిస్తారు. దసరా పండుగను దేశమంతటా భిన్న రకాలుగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో రావణ దహనం చేస్తారు. దక్షిణ భారతదేశంలో బొమ్మల కొలువు ఉంచుతారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగను కూడా దసరా వేళ జరుపుకుంటారు. ఈ రోజున కొత్త పనులు, కొత్త విద్యారంభాలు ప్రారంభించడం శుభమని నమ్ముతారు. రైతులు పంట పరికరాలు, వాహనాలు, పుస్తకాలు మొదలైన వాటిని పూజిస్తారు. దసరా పండుగలలో ప్రతి ఒక్కరి మనసులో సద్గుణాలు, విజయం, దుర్గుణాల నాశనం అనే భావన పెరుగుతుంది. దసరా పండుగ మనకు ధర్మం, సత్యం, న్యాయం ఎల్లప్పుడూ గెలుస్తాయని బోధిస్తుంది. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక పండుగ మాత్రమే కాక ఐక్యత, ఆనందం, సాంస్కృతిక విలువలకు ప్రతీక. అందువల్ల దసరా పండుగను ప్రతి ఒక్కరూ భక్తి, ఆనందంతో జరుపుకుంటారు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.